ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో ఆర్బీఐ ఇచ్చిన నివేదిక ప్రకారం గ్రాస్ వాల్యూ యాడెడ్ అంటే జీవీఏ అంటారు. సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మొదటి స్థానంలో నిలబడింది. భారతదేశం మొత్తం మీద చూసుకుంటే ఐదో స్థానంలో నిలబడింది. దేంట్లో? మ్యానుఫ్యాక్చరింగ్, తయారీ రంగంలో. తయారీ రంగంలో జగన్ గారి హయాంలో దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలోనూ, దేశం మొత్తం మీద చూస్తే ఐదో స్థానంలోనూ మన ఆంధ్రప్రదేశ్ నిలబడిందని అంకెలతో సహా లెక్కలతో సహా ఆర్బీఐ నివేదిక ఇచ్చింది. ఆ పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించిన గ్రాస్ వాల్యూ యాడెడ్ జీవీఏ చూస్తే మనం ఎక్కడున్నామనంటే, అంటే మన ఆంధ్రప్రదేశ్ సౌత్ ఇండియాలో మొదటి స్థానంలోనూ భారతదేశంలో ఎనిమిదో స్థానంలోనూ ఉన్నాం. మరి ఇదే నిజమైనప్పుడు ఏ విధంగా ఉద్యోగ కల్పన జరగకుండా పోయిందని మీరు అంటారు? ఏ విధంగా ఈ రాష్ట్రానికి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీశారు జగన్ గారని మీరు చెప్పగలుగుతారు? మరి ఇన్వెస్టర్లు అందరూ ఇక్కడి నుంచి పారిపోతే పారిశ్రామిక అభివృద్ధిలో సౌత్లో నెంబర్ వన్ ఎలా అయింది? పారిశ్రామిక అభివృద్ధి కాదు, తయారీ రంగంలో నెంబర్ వన్ ఎలా అయింది చెప్పండి? అంటే మీరు పచ్చి అబద్ధాలని ప్రచారం చేసినట్టే కదా. జిఎస్టీ తీసుకుంటే త్రీ పాయింట్ ఫోర్ ఎయిట్ పర్సెంటే పెరిగింది లాస్ట్ టూ ఇయర్స్లో. మరి త్రీ పాయింట్ ఫోర్ ఎయిట్ పర్సెంటే పెరిగితే వాస్తవానికి ఎంత పెరగాలి అంటే సగటున పది శాతం పెరగాలి. ఎందుకు సగ సగటున పది శాతం పెరగాలి అంటున్నామంటే, మీరు ఎకానమీ చాలా వృద్ధి రేటు చాలా ఎక్కువ చూపిస్తూ ఉన్నారు. ఆ వృద్ధి రేటుతో పోల్చుకున్నప్పుడు ఇది కనీసం పది శాతం పెరిగి వస్తుంది. కానీ మీరు ఎంత పెరిగింది అంటున్నారు? Three point four eight percent వృద్ధి రేటు జీడిపి చాలా బీభత్సంగా పెరిగిపోతే మరి జిఎస్టీ కూడా పెరగాలి కదా, ఎందుకు పెరగలేదు? అదేవిధంగా స్టేట్ సేల్స్ ట్యాక్స్ పెరగాల్సింది పోయి two point nine three percent పడిపోయింది. జీడిపి అనేది ఏదైతే రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఉందో ఆ స్థూల ఉత్పత్తికి సంబంధించిన లెక్కలు నిజమైతే ఈ అంకెలతో ఎందుకు పోలట్లేదు, ఎందుకు సరిపోవట్లేదని మేము అడుగుతున్నాం. ఏ దుకాణదారునైనా సరే కను కనుక్కోండి, మా వ్యాపారాలన్నీ కట్టకట్టు పోయినాయి అని చెప్తున్నారు. ఎందుకు పోయినాయి? మీ చేతకంతనమే కదా.
నిజంగా మీరంత పెద్ద విజనరీ అయితే ఈ రాష్ట్రంలో ఈ విధంగా ఆర్థిక పరిస్థితి ఎందుకు దిగజారిపోతుంది? మేము అడుగుతున్నాం, ఇంచుమించుగా రెండు లక్షల తొంభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. మీరు అప్పు ఎక్కడికి వెళ్తుంది? మీరు ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, ఏ స్కీము ముందుకు నడవట్లేదు, గతంలో చేపట్టిన పనులు ప్రాజెక్టులు మధ్యలో ఆఫీసర్ జగన్ గారి మీద కోపంతో. మరి ఇంకా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ఈ అమౌంట్ అంతా? ఏం చేస్తున్నారు? చేసిన అప్పు డబ్బులు ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం ప్రజల తరపున. జీతాల టైంకి ఇవ్వట్లేదు. కేంద్రం ఇచ్చేది అప్పే కదా, పదివేల కోట్లు. వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు కేంద్రం మీద అరేంజ్ చేసింది. గత సంవత్సరన్నర కాలంలో ఒక్క గ్రాంట్ అమరావతి నగరానికి కట్టడానికి తెచ్చారా? మళ్ళీ ఇప్పుడు రెండో దశ భూములు తీసుకుని ఆ రోజు మేము కట్టుంటే అది మున్సిపాలిటీ అయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మేము మున్సిపాలిటీ కాదు అంతర్జాతీయ మహానగరాన్ని నిర్మాణం చేస్తామని మళ్ళీ రైతుల భూములు లాక్కోవడానికి సిద్ధమవుతున్నారు కదా. ఇచ్చిన భూములు మహాప్రభో మా భూములు ఎక్కడున్నాయి, మాకు రిటర్నబుల్ ఫ్లాట్స్ ఎక్కడున్నాయి చూపించండి అంటే దానికే మీరు సమాధానం చెప్పట్లేదు. మళ్ళీ కొత్తగా భూములు లాక్కుంటున్నారు. పోనీ మీరు ఏం చేశారు అంటే వందల కోట్లు ఖర్చు పెడుతూ మూడు వందల అరవై ఐదు రోజులు సంపద సృష్టిస్తున్నారు కదా. అమరావతిలో ఓ పక్క నీళ్లు తోడుతున్నారు, ఓ పక్క తుప్పలు కొడుతున్నారు. అది సంపద సృష్టి. వందల కోట్లు. నిపుణులు చెప్తున్నారు, ఒకవేళ అంటూ అమరావతి నిర్మాణం చేస్తే కూడా అది ఫ్లోటింగ్ సిటీ లాగా తయారవుద్దని. అంటే మీరు ఎవరిని మోసం చేయకుండా వదలరే ఈ రాష్ట్రంలో. అసలు అమరావతి రైతు చనిపోతే మీకు చీమ కుట్టినట్లేదు. ఇంకా దుర్మార్గం ఏంటంటే అసలు ఇదే కాదు, దేన్ని సీరియస్గా తీసుకోరు. కారణం ఏంటి? మా చేతిలో బలమైన ప్రచార సాధనాలు ఉన్నాయి, మేము దేనైనా కూడా తిమ్మిని బమ్మిని చేస్తాం, మేము ఆడిందే ఆట పాడిందే పాటనే కదా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.